మీనా బాలు ఇద్దరూ కూడా ఇంట్లో వాళ్ళందరికీ మేము చింటూని దత్తత తీసుకోవాలనుకుంటున్నాం అని చెప్తారు. ఆ దేవుడు కూడా మా నిర్ణయాన్ని అంగీకరించాడు అని బాలు అబద్ధం చెప్తాడు. దాంతో ప్రభావతి, ఏంటి దేవుడు నీతో చెప్పాడా? అయితే నేను చెప్తున్నాను విను. ఆ దేవుడు చెప్పినా నేను వినను. వాడిని దత్తత తీసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను. ఇది ఏమైనా ఆశ్రమం అనుకున్నావా అనాథలను ఆశ్రమం ఇవ్వడానికి? తల్లికే అక్కర్లేని వాడు వాడిది ఏం జాతకం అని ప్రభావతి గట్టిగా చెప్తుంది. ఇది నిజంగా గొప్ప నిర్ణయం. పాపం వాడికి ఎవరూ లేరు కదమ్మా అని రవి అంటే, అయితే మన ఇల్లే దొరికిందా? పాపం అనిపిస్తే డబ్బులు ఇవ్వండి, బట్టలు ఇవ్వండి, స్కూల్ ఫీజు కట్టండి, ఇంటికి తీసుకురావడానికి వీల్లేదు అని ప్రభావతి చాలా సీరియస్గా చెప్తుంది. చింటూని పెంచుకోవడానికి ఒప్పుకోమని రవి అడిగితే, చిన్నప్పుడు నువ్వు కుక్కను పెంచుకుంటానంటేనే ఒప్పుకోని దాన్ని ఎవడికో పుట్టినవాడిని నా ఇంటి వారసుడిగా ఎలా ఒప్పుకుంటాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. అయినా నీకు పిల్లలు పుట్టరని ఏ డాక్టర్ చెప్పలేదు కదా, ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అని ప్రభావతి అడిగితే, మాకు తర్వాత ఎవరు పుట్టినా పెద్ద కొడుకు మాత్రం చింటూనే అవుతాడు అని బాలు చెప్తాడు. మీరు సంపాదించే డబ్బు మీకే సరిపోవడం లేదు, మీరు ఇంకో కుర్రాడిని పెంచుతారా అని ప్రభావతి వెటకారం చేస్తూ ఉంటుంది. అది మేం చూసుకుంటాం, నీకెందుకమ్మా అని బాలు అంటూ ఉంటాడు. ఇది నా ఇల్లు, ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదో నేనే చెప్పాలి అని ప్రభావతి అంటే, ఇది ప్రభావతి ఇల్లు, మేమంతా రెంటుకుంటున్నాం అని బోర్డు పెడతాను అని బాలు అంటాడు. సరిగ్గా అప్పుడే రోహిణి ఇంట్లోకి వస్తుంది. పార్లరమ్మ, మేము చింటూని దత్తత తీసుకోవాలనుకుంటున్నాం, నువ్వే నువ్వేమంటావు అని రోహిణిని బాలు అడుగుతాడు. ఈ ఇంటికి పెద్ద కోడలు నువ్వు, చెప్పు రోహిణి అని ప్రభావతి కూడా అడుగుతుంది. బాలు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, కానీ తరతరాలుగా మన రక్తం మన వంశం అని మాట్లాడుకునే మనకు ఈ విషయం అంత తొందరగా జీర్ణం అవ్వదు. పైగా అటు చింటూ వాళ్ళ అమ్మమ్మ కూడా ఒప్పుకోవాలి. అన్నిటికంటే ముందుగా చింటూ దత్తత రావడానికి ఒప్పుకోవాలి. నిజంగా ఆ అబ్బాయి ఇంటికి రావాలని రాసి ఉంటే ఆ దేవుడే చేరవేస్తాడు అని సత్యం చెప్తాడు. ఇక రోహిణి అక్కడి నుంచి నెమ్మదిగా జారుకుంటుంది. Thanks for watching.